హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మదనపల్లి పల్లె అనుకుంటున్నారా? సిటీ అండి. చాలా పెద్ద ఊరు, చాలా జనాభా ఉంది, చాలామంది రాకపోకలు, ఎంతోమంది వస్తున్నారు, ఎంతో కమ్యూనికేషన్ జరుగుతుంది, ఎంతో బెనిఫిట్ ఉండేది మదనపల్లిలో. ఎంతోమంది ఈ వ్యాపార పరంగా రాకపోకలు జరుగుతున్నాయి. ఇలాంటి మదనపల్లిలో మీరు FC జరిపించాలి. ఎందుకంటే చాలా బండ్లు ఉన్నాయి మదనపల్లిలో. రాయచోటికి వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏజెంట్లు ప్రతి ఒక్కరు, ఏజెంట్లు కాటించి డ్రైవర్లు కాటించి నాయకులు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి మదనపల్లిలోనే FC జరిపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు ఒక రోజు కాకపోతే రేపు వెళ్ళొచ్చు, రేపు కాకపోతే మర్నాడు వెళ్ళొచ్చు. మదనపల్లి అయితే రాయచోటికి అంత దూరం వెళ్ళలేము. నా బండి సక్సెస్ అయింది ఓకే, కానీ ఫెయిల్ అయిన వాళ్ళు ఎంత బాధపడతారు.
ఈరోజు ఆటో డ్రైవర్లు అత్యంత దుర్భరమైనటువంటి జీవితం వాళ్ళది. ప్రతిరోజు కనీసం ఒక 500 సంపాదించాలంటే కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఒక పూట తినో ఒక పూట పస్తుండో ఆటో డ్రైవర్లు వాళ్ళ ఇంట్లో పిల్లలని భార్యని పోషించుకోవాలంటే కూడా ఆ పరిస్థితి చాలా దారుణంగా ఈరోజు నెలకొన్న పరిస్థితి చూస్తున్నాం. అలాగే ఈ పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు, ఇంకో పక్క పెరిగినటువంటి గ్యాస్ ధరలు, రెంట్ కట్టుకోలేని పరిస్థితి, పిల్లలకి చదువు చెప్పుకోలేని పరిస్థితి, రోజువారీ ఖర్చులు కూడా సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకుముందు ఏదైతే మదనపల్లిలో ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తూ ఉన్నారో, మరి ఈ యొక్క సేవల్ని రాయచోటికి తరలించడాన్ని అన్నమయ్య జిల్లా ఆటో డ్రైవర్స్ వర్కర్ యూనియన్గా, ఏఐటియుసిగా మేము ఖండిస్తున్నాం. ఎంత వీలైతే అంత తొందరలో అధికారులు కావచ్చు, నాయకులు స్పందించి ఈ FC సేవలను మదనపల్లిలోనే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అండి, ఈరోజు సమస్య ఏమంటే మన మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఇంతకుముందు ఎఫ్సీలు కొనసాగిస్తానండి. ఇప్పుడు అది కాకుండా మన రాయచోటికి తరలించడం చాలా బాధాకరంగా ఉంది. మన మదనపల్లిలో ఆటో మీద అంటే ఆటో తోలుకుంటూ బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళకి ఏమంటే ప్రతి ఒక్కరికి చాలా అదనపు ఖర్చు పడుతుంది. దీనివల్ల ఇంతకు ముందు అయితే మనకు ఎఫ్సీకి 2000, 200, 300తో పోతానేది ఇప్పుడు వచ్చి 3000, 4000 అదనపు ఖర్చు ఎక్స్ట్రా పడుతుంది. మనం డైలీ 300, 500 తోలుకునే వాళ్ళము. మనం ఒక 1000 రూపాయలు ఎక్కువ పడినా కూడా అంటే 4 రోజులు పడుతుందండి ఆ 1000 రూపాయలు మనము సర్దుబాటు చేసుకోవాలంటే. ఇది చాలా భారంగా పడుతుంది. మన ఆటో యూనియన్ తరఫు నుంచి మనమంతా ఈరోజు మన ఆర్డీఓకి ఒక విన్నపం పత్రం అందించామండి. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని కొనసాగుతుంది.